గొప్ప దేవాలయం, అక్కడ ఉండేటటువంటి అమ్మవారి ఆవిర్భావం మాత్రం ఆవిడ స్వయంభూ క్షేత్రం కాదు, ఒకరు ప్రతిష్ఠ చేసింది కాదు. అమ్మవారు అక్కడికి ఎలా వచ్చింది మరి మీనాక్షి అమ్మవారు అంటే, ఆ ప్రాంతాన్ని మలయధ్వజ పాండ్యన్ అనబడేటటువంటి ఒక రాజుగారు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకి సంతానం లేదు. సంతానం లేకపోతే ఋత్విక్కులు నువ్వు హోమం చేయి, యజ్ఞం చేస్తే నీకు ఆ యజ్ఞము యొక్క అనుగ్రహం చేత సంతానమును పొందడానికి ప్రతిబంధకమైన పాపము నివారింపబడి యోగ్యత పొంది సంతానాన్ని పొందుతామన్నారు. ఆయన యజ్ఞం చేశాడు. యజ్ఞం చేస్తే యజ్ఞంలోంచి ఒక ఆడపిల్ల పైకొచ్చింది. పైకొచ్చి తండ్రి అని పిలిచి ఆయన దగ్గరికి వచ్చింది. ఆయన సంతోషించి ఆ పిల్లని ఎత్తుకున్నాడు. కానీ ఆ పిల్ల పుడుతూనే మూడు స్తన్యములతో పుట్టింది. ఆయన చాలా బెంగ పెట్టుకున్నాడు, ఇదేమిటి ఆడపిల్ల ఇంత వికారంగా మూడు స్తన్యములతో ఉంటే లోకంలో ఎవరు ఈమెని భార్యగా స్వీకరిస్తారు అని. ఇప్పుడు అశరీరవాణి పలికింది, ఈమె మూడు స్తన్యములతో పుట్టడానికి కారణం ఈమెకి భర్త ఎవరో నువ్వు నిర్ణయించలేవు సుమా అని చెప్పడానికి. ఈమె ఏ పురుషుణ్ణి చూసినప్పుడు ఈమె మూడు స్తనములలో ఒక స్తనము అదృశ్యమై రెండు స్తనములు మిగులుతాయో ఆ పురుషుడే ఈమె భర్త. అమ్మవారు ఏ రూపాన్ని పొందినా ఏ అవతారాన్ని పొందినా ఆవిడ మాత్రం ఎప్పుడూ పరమశివుడికే ఇల్లాలు. కాబట్టి మలయధ్వజ పాండ్యన్ ఇప్పుడు ఆ పుట్టినటువంటి కూతుర్ని కొడుకులా పెంచాడు. కొడుకులు లేరు కాబట్టి యుద్ధ విద్య నేర్పాడు, విలి విద్య నేర్పాడు, పట్టాభిషేకం చేశాడు. ఆమె రాజ్య పరిపాలన చేసింది. రాజ్య పరిపాలన చేసింది, ఆమెకు వివాహం కాలేదు. చాలా కాలం అయిన తర్వాత ఆ తల్లి ఒకానొకనాడు కైలాసానికి వెళ్ళింది. కైలాసానికి వెళితే పూర్వం యోగశక్తితో వెళ్ళారు. వెళ్ళినటువంటి వాళ్ళు ఎందరో ఉన్నారు మహానుభావులు. అలా వెళ్ళింది ఆ తల్లి. వెడితే అక్కడ మూడు స్తనములతో ఉన్నటువంటి అమ్మవారికి పరమశివ దర్శనం అవగానే రెండు స్తనములే ఉన్నాయి, ఒక స్తనం అదృశ్యమైంది. కనుక నాకు పరమశివుడే భర్త అని ఆమె పరమశివుణ్ణి ఆహ్వానించి భూమండలం మీదకి తీసుకొచ్చింది. అమ్మవారి అనుగ్రహం వల్ల కదండి సర్వేశ్వరుడు మనకి దక్కింది అసలు, లేకపోతే తనలో తాను రమిస్తూ కూర్చుంటాడు ఎక్కడో. తీసుకొచ్చి అమ్మవారిని కూడా ఆనందింపచేయగలిగిన మోహనాకారము కలిగిన వాడు కాబట్టి సుందరేశ్వరుడు అన్న పేరుతో వచ్చి అక్కడ వెలిశాడు. ఆమె సుందరేశ్వరుడి భార్యగా మీనాక్షి అన్న పేరుతో అమ్మవారు అక్కడ వెలిసింది. వాళ్ళకి ఒక కొడుకు కూడా పుట్టాడు. ఆయన సుబ్రహ్మణ్యుని యొక్క అంశ అంటారు. స్కందాంశలో పుట్టినటువంటి వాడు ఉగ్రపాండ్యన్ అని. ఆయన కొంతకాలం ఆ పాండ్యరాజ్యాన్ని పరిపాలించాడు ద్రవిడ దేశంలో. రామచంద్రమూర్తి ఎలా ఈ భూమండలం మీద కొంతకాలం నడయాడి లవకుశల్ని కొన్నారో అలా మీనాక్షి అమ్మవారు కూడా ఈ భూమండలం మీద పరమశివుడితో కలిసి కొంతకాలం పరిపాలన చేసి ఆ తల్లి ఉగ్రపాండ్యన్ అనేటటువంటి కుమారుణ్ణి కూడా కంది.
అంత ప్రఖ్యాతి వహించినటువంటి క్షేత్రం మధురై క్షేత్రం. ఆనాడు ఆ తల్లి వరం ఇచ్చింది, నేను ఇక్కడే ఉండి పరిపాలన చేస్తాను అని. ఆ పరిపాలన చేస్తాను అని తల్లి వరమిచ్చి నిలబడినటువంటి క్షేత్రం మీనాక్షి అమ్మవారు. ఆ తల్లికి మీనాక్షి అని పేరు. మీనాక్షి అంటే చేపల వంటి కన్నులున్న తల్లి అని. పరిపాలకులకు ఒక లక్షణం ఉంటుంది, మీరు కొంచెం జాగ్రత్తగా గమనించండి. మీనాక్షి అమ్మవారిది పరిపాలనాంశ, అందుకని ఆవిడ పరిపాలకురాలుగా ఉంటుంది. అందుకే కళ్ళతో చూస్తూ ఉంటుంది ఎప్పుడు. ఆఫీసర్ గారు ఇలా చూస్తున్నాడు అనుకోండి, ఆయన చూస్తాడేమో అని మనం భయపడతాం. అలా ఆవిడ తన చూపులతో లోకాన్నంతటినీ చూస్తూ ఉంటుంది, పరిపాలన చేస్తూ ఉంటుంది. పరిపాలన చేసేటటువంటి వారికి ఒక లక్షణం ఉంటుంది సాధారణంగా. తమ పట్ల అనుకూలముగా వ్యవహరించినటువంటి వారికి వారు వరములనిస్తారు, దగ్గరికి చేర్చుకుంటారు. ఎవరు ప్రతికూలంగా ఉంటారో, ఎవరు విమర్శ చేస్తారో, ఎవరు వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడతారో అలాంటి వాళ్ళని కొంచెం ఇబ్బందికరమైన ప్రదేశంలోకి తీసుకెళ్లి పెట్టి, నా పట్ల నువ్వు అతిగా ప్రవర్తించడం ఎంత ప్రమాదాన్ని తెస్తుందో తెలుసుకొని మిగిలిన వాళ్ళకి ఉదాహరణగా చూపిస్తారు. తీసుకెళ్లి ఏజెన్సీకి ట్రాన్స్ఫర్ చేస్తారనుకోండి ఈ రోజుల్లో అయితే. అది పరిపాలనాంశ. అటువంటి పరిపాలనాంశ కలిగినటువంటి తల్లి మీనాక్షి అని మీరు అనుకుంటే అప్పుడు అమ్మవారి యొక్క పరిపాలన యందు ఒక దోషం సంక్రమిస్తుంది. ఎవరు మీనాక్షి అమ్మవారిని స్తోత్రం చేస్తారో వాళ్ళని బాగా చూస్తుంది. ఎవరు మీనాక్షి అమ్మవారిని కించిత్తైనా వ్యతిరేకంగా మాట్లాడతారో వాళ్ళ మీద కక్ష పెంచుకుంటుంది. ఇప్పుడు అమ్మవారి యందు మాతృత్వం ప్రశ్నింపబడిందా లేదా? శ్రీమాత అన్న నామమే ప్రశ్నింపబడిందా లేదా? ఇప్పుడు ఇటువంటి పరిపాలనాంశ అమ్మవారి యొక్క సమగ్ర స్వరూపానికి ప్రతిబంధకంగా నిలబడిపోయిందా లేదా? మరి ఇప్పుడు ఆ పరిపాలనాంశని ఎలా ఆవిష్కరించడం మీనాక్షి పరిపాలనాంశని అంటే, పెద్దలు అంటారు మీనాక్షి అన్న పేరుతో అమ్మవారు వెలియడానికి కారణం ఏమిటంటే, చేపలు తమ పిల్లల్ని అంటే తమ గుడ్లని తాము పొదగవు, తమ పిల్లల్ని తాము పోషించవు. ఆ పిల్లలు తల్లి వంక ఆకలితో చూస్తే స్తన్యం ఇచ్చి పోషించవు. తల్లులు కూడా పిల్లల వంక ప్రేమతో చూస్తే అయ్యో ఆకలేస్తోందా నాన్న అని చూస్తాయి. తల్లి ప్రేమతో చూస్తే చేప పిల్లలకి కడుపు నిండిపోతుంది. చూపులతో పోషించగలిగినటువంటి తత్వం కాబట్టి, చూపులతో ఆవిడ ఇలా చూసి రక్షించగలిగినటువంటి తల్లి కాబట్టి ఆవిడ్ని మీనాక్షి అని పిలుస్తారు. అయితే ఇప్పుడు చూపులతో రక్షించగలిగిన తల్లి బాగుంది, కానీ ఆ చూపులతో రక్షించడం అన్న పరిపాలనాంశంలో ఆవిడికి వ్యతిరేకంగా మాట్లాడితే ఇబ్బంది పెడుతుందని మీరు ఇందాక అన్నారు కదా, మరి అది ప్రమాద హేతువు కదా. అంటే ఏం అలా ఉంటే తప్పేమిటని మీరు నన్ను అడగచ్చు. భగవత్ తత్వంలో ఒక గమ్మత్తు ఒకటి ఉంది. భాగవతంలో ధర్మరాజు గారు ఈ విషయాన్ని నారదుడు ధర్మరాజు గారితో మాట్లాడుతూ అంటాడు, కామోత్కంఠత గోపికల్ భయమునన్ కంసుండు వైరక్రియా సామాగ్రిం శిశుపాల ముఖ్య నృపతుల్ సంబంధులై వృష్ణులున్ ప్రేమన్ మీరలు భక్తి మేము ఇది చక్రింగంటి మెట్లైన నుద్ధామ ధ్యాన గరిష్ఠులైన హరిచందన్ వచ్చు ధాత్రీశ్వర అంటాడు. భగవంతుడి విషయంలో ఉండే లక్షణం ఏమిటంటే కామోత్కంఠత గోపికల్, కామంతో గోపికలు పొందారు. వైరక్రియా సామాగ్రిం శిశుపాల ముఖ్య నృపతులు, వైరంతో శిశుపాలాదులు పొందారు. కాకపోతే ఆ వైరంతో బతకడం అనేటటువంటిది చాలా అసహ్యంగా ఉంటుంది. భక్తితో అమ్మవారిని చేరడం వేరు, వైరంతో చేరడం వేరు. వైరంతోనైనా భగవన్నామాన్ని తలుచుకోవడం, అమ్మవారు మాత్రం ఏదో ఒక రూపంగా నన్ను తలుచుకుంటున్నాడు కదా అని అనుగ్రహిస్తుంది. అలా అనుగ్రహించింది అనుకోండి, అప్పుడు పరిపాలన యందు వైరం చూసే లక్షణం లేదు. ఎలాగో అలా నన్ను తలుచుకున్నాడు కదా అని కారుణ్యం చూపించే పూర్ణ కారుణ్యమూర్తి అవుతుంది. అప్పుడు ఆవిడికి మామూలు అధికారులందరూ ఎలా అయితే తమకి వ్యతిరేకంగా మాట్లాడితే కోపగించి తమ కింద వారిని ఇబ్బంది పెడుతుంటారో అలా ఇబ్బంది పెట్టేటటువంటి లక్షణం కాకుండా తనకి వ్యతిరేకంగా మాట్లాడిన వారి పట్ల కూడా ఏదో రకంగా నా పేరు ఎత్తాడు కదరా అంతే చాలు రక్షించే తత్వం ఉంటే అప్పుడు ఆమెది పరిపూర్ణమైన మాతృత్వంతో కూడిన స్వరూపం అవుతుంది. మీరు పట్టుకోగలిగారని నేను అనుకుంటున్నాను. అలా ఆవిడ చూసింది అని మీరు ఏమైనా ఉదాహరణ చెప్పగలరా మీనాక్షి తత్వంలో? అప్పుడు నేను చెప్పిన పరిపాలనాంశం పూర్తవుతుంది. అంటే మధురైలో ఒక సంఘటన చెప్తారు పెద్దలు, యథార్థంగా జరిగిన సంఘటన. బ్రిటిష్ గవర్నమెంట్ మన దేశాన్ని పరిపాలిస్తున్న కాలంలో మధురై ప్రాంతాన్ని రోస్ పీటర్ అనేటటువంటి ఒక కలెక్టర్ పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రోస్ పీటర్ సనాతన ధర్మానికి, సనాతన ధర్మంలో అంతర్భాగమైనటువంటి దేవాలయ వ్యవస్థకి వ్యతిరేకం. కాబట్టి ఆయన మధురైలో పరిపాలిస్తున్నాడు కాబట్టి ఆయన ప్రతిరోజు మీనాక్షి అమ్మవారికి వ్యతిరేకంగా మాట్లాడుతుండేవాడు. అమ్మవారిని చాలా నిందతో ప్రస్తావన చేస్తుండేవాడు. కానీ ఆయనకి అదే పని. ఎందుకంటే మధురైలో తెల్లవారితే వేదం వినపడుతుంది, తెల్లవారితే వచ్చే వాళ్ళందరూ మధురై మీనాక్షి అమ్మవారి దేవాలయం కోసం వస్తారు. కాబట్టి ఆయన ప్రతివాడిని పిలుస్తూ ఉండడం, ప్రతి వాడితోటి అమ్మవారిని నింద చేసి మాట్లాడుతూ ఉండడం, ఇలా చాలా కాలం జరిగింది. ఈయన పరిపాలకుడా, ఇలాంటి పరిపాలకులను నియమించగలిగిన పరిపాలకురాలు ఆవిడ.
ఆవిడ పరిపాలకురాలు శ్రీ మహారాజ్ఞి. ఇప్పుడు ఆవిడ సాధారణమైన అధికారులు లాంటిది ఆవిడ కూడా అయ్యుంటే ఆవిడ ఏం చెయ్యాలి? రోజ్ పీటర్ ఆవిడ పట్ల వ్యతిరేకంగా ఇలా ప్రతిరోజు మాట్లాడుతున్నందుకు రోజ్ పీటర్ని ఆవిడ శిక్షించాలి. కానీ ఆవిడ ఏం చేసిందంటే, ఒక రోజున ఇంత కలెక్టర్స్ బంగ్లాలో నిద్రపోతున్నాడు. నిద్రపోతుంటే ఆవిడ ఆయనకి ఉత్తర క్షణంలో స్వప్నమునందు చెప్పింది, కొద్దిసేపట్లో పిడుగు పడపోతోంది నీ ఈ బంగళా మీద, నువ్వు ఈ బంగళా విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపో. అతను వెంటనే మేల్కొని, ఏమిటి నాకు ఇలా అనిపించింది, అమ్మవారు కనపడి నాకు ఇలా చెప్పింది. అతను ఆ అనుభూతిని వదిలిపెట్టలేకపోయాడు. ఇది సత్యమే అనిపించింది. బయటకు వచ్చి చూస్తే మబ్బులు పడుతున్నాయి. ఏమిటి మబ్బులు కూడా పడుతున్నాయి, నాకు ఇలాంటి కల వచ్చింది, ఎందుకైనా మంచిదని అతను ఏం చేశాడంటే బంగ్లా విడిచిపెట్టి దూరంగా వెళ్ళాడు కారులో. అతను దూరంగా వెళ్ళినటువంటి కొద్దిసేపటికి పిడుగు బంగళా మీద పడి బంగళా అంతా బద్దలైపోయింది. అతను మీనాక్షి అమ్మవారికి మహాభక్తుడై అత్యంత విలువైనటువంటి ఆభరణములను బహూకరించాడు. ఇప్పటికీ మీనాక్షి అమ్మవారి దేవాలయంలో ఆ ఆభరణాలు ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, మీనాక్షి తత్వం ఎంత గొప్పదో మీరు ఆలోచించండి. చాలా తొందర తొందరగా ప్రసంగం పూర్తి చెయ్యాలి అనుకునేటటువంటి సమయాల్లో ఒక ఉదాహరణతోటి ఆ అంశాన్ని పరిపూర్ణం చేసేసే ప్రయత్నం చేస్తాం. కేవలం పరిపాలకురాలా, పరిపాలకురాలుగా తనకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని శిక్షించే స్వరూపమా? ఒక్కసారి నిందించడానికైనా సరే ఆ మీనాక్షి అమ్మవారి పేరు పలికినంత మాత్రాన రక్షించేటటువంటి కారుణ్యమూర్తి ఆవిడ. సరే, ఆ మీనాక్షి అమ్మవారి పేరు పలికినంత మాత్రాన రక్షించేటటువంటి కారుణ్యమూర్తి ఆవిడ. అందుకే మీనాక్షి అమ్మవారి స్వరూపాన్ని అంత గొప్ప స్వరూపంగా చెప్తారు. అందున నేను మీతో మనవి చేసి ఉన్నాను, అది బ్రహ్మానందాన్ని ఇచ్చేటటువంటి బ్రహ్మరంధ్ర ప్రాంతం సహస్రారం. అంత గొప్ప స్థానం, అంత గొప్ప మూర్తి మీనాక్షి అమ్మవారు. అటువంటి మీనాక్షి అమ్మవారు అంత గొప్ప తల్లి కదా. ఆ తల్లి ఎంత గొప్పదో మీకు మధురై క్షేత్రంలో ఉన్నటువంటి ఒక మూర్తి చెప్పేస్తుందండి. ఇప్పటికీ మధురై క్షేత్రంలో ఒక మంటపంలో ఏడుగురు రాణులతో కూడినటువంటి ఒక రాజుగారి యొక్క విగ్రహం ఉంటుంది గోడ మీద. దాన్ని తిరుమల నాయకర్ మూర్తి అంటారు. తిరుమల నాయకర్ అని ఆ ప్రాంతాన్ని పరిపాలన చేసిన రాజు ఏడుగురు రాణులతో కలిసి తన విగ్రహాన్ని చెక్కించుకున్నాడు. రాజు విగ్రహం చెక్కాడు శిల్పి, మిగిలిన ఆరుగురు రాణుల యొక్క విగ్రహాల్ని చెక్కాడు. కానీ సుమనతీర ఆచార్య అని పేరు ఆయనకి, ఆ శిల్పికి. ఆ సుమనతీర ఆచార్య ఆరుగురు రాణుల విగ్రహాలు చెక్కిన తర్వాత మహారాజ్ఞి పట్టమహిషి యొక్క విగ్రహాన్ని చెక్కాడు. అంతా చెక్కిన తర్వాత పట్టమహిషి యొక్క మోకాలి మీద చిన్న పెచ్చు విరిగిపోయింది. ఎంత ప్రయత్నించినా ఇంకా ఆ విగ్రహంలో ఆ మోకాలి మీద ఉన్న ప్రాంతాన్ని అతను దిద్దలేకపోయాడు.
రాజుగారు దేవాలయంలోకి వచ్చి ఆ విగ్రహాలు తయారయ్యాయని చూసే సమయం దగ్గరికి వచ్చింది. అతను భయపడిపోయాడు. ఏడుస్తూ మధుర మీనాక్షి అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రుడు, అమ్మవారిని నిరంతరం ధ్యానంలో దర్శించగలిగినటువంటి శక్తి ఉన్నవాడు, అంతటి మహానుభావుడు, త్రికాల వేది మహాభక్తుడు, అమ్మవారి స్తోత్రములను విశేషంగా చేసినటువంటి వారు. ఆ రాజుగారి మంత్రి తిరుమల నాయకర్ మంత్రి నీలకంఠ దీక్షితులను ఉన్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి అడిగాడు, అయ్యా నేను రాజుగారి పట్టమహిషి విగ్రహాన్ని చెక్కాను, నా ప్రారబ్ధమేమో మోచిప్ప మీద ఉన్నటువంటి చిన్న ముక్క తుళ్ళిపోయింది, ఆ విగ్రహం నేను ఎంత ప్రయత్నించినా మోకాలు సరిగ్గా అవట్లేదు, ఏం చెయ్యను, రాజుగారు వచ్చే రోజు దగ్గరికి వచ్చేసిందని అడిగాడు. ఆయన కళ్ళు మూసుకుని మీనాక్షి అమ్మవారిని ధ్యానం చేశారు. ధ్యానం చేసి ఆయన అన్నారు, నాకు మీనాక్షి అమ్మవారు చెప్తోంది, పట్టపురాణి మోకాలి మీద పుట్టుమచ్చుంది, అది ఉత్తమ జాతి స్త్రీకి ఉండవలసినటువంటి లక్షణం. ఆ మోకాలి మీద పుట్టుమచ్చ ఉన్న కారణం చేత అమ్మవారి గుళ్ళో పెట్టవలసిన మూర్తి కాబట్టి పట్టపురాణి యొక్క మోకాలు మీద అందుకే మచ్చపడినట్టుగా పెచ్చు విరిగిపోయింది, అందుకని సరవట్లేదు, నువ్వు అలాగే ఆ మూర్తిని అక్కడ పెట్టేసేయ్ అన్నాడు. మహారాణిని అక్కడ పెట్టేశాడు. రాజుగారు చూడ్డానికి వచ్చారు. వచ్చి మిగిలినవి మామూలుగా చూశాడు, తన విగ్రహం తన రాణుల విగ్రహం కాబట్టి బాగా పరికించి చూసి అందులో పట్టపురాణి విగ్రహాన్ని పరికించి చూశాడు. మోచిప్ప మీద అలా ఎందుకుంది అని అడిగాడు శిల్పిని. అమ్మగారి మోచిప్ప మీద పుట్టుమచ్చుంది అని చెప్తే తల తెగిపోతుంది. అందుకని ఆయన భయపడి ఈ మాట చెప్పలేక రాజుగారితోటి, నీలకంఠ దీక్షితుల వారు నాతో ఈ మాట చెప్పారు, పట్టపురాణి గారి మోకాల మీద పుట్టుమచ్చ ఉందని, అందుకని అలా చెక్కాను అన్నాడు. వెంటనే రాజు ఇంటికి వెళ్ళిపోయాడు. ఇది నీలకంఠ దీక్షితుల వారికి తెలియదు. ఆయన ఇంట్లో పూజ చేస్తున్నారు మీనాక్షి అమ్మవారికి. ఆయన ధ్యానమునందు లోపల అనుభవిస్తూ ఉండేవారు ఆ తల్లి యొక్క దర్శనాన్ని. నీరాజనమిచ్చేటటువంటి సమయం వచ్చింది. రాజు అంతఃపురానికి వెళ్ళి భటుల్ని పిలిచి ఉత్తర క్షణంలో మంత్రిని బంధించి తీసుకురండి అన్నాడు. భటులు వెళ్ళి మిమ్మల్ని బంధించి తీసుకురమ్మన్నారు రాజుగారు, కబురు వచ్చిందన్నారు. ఈ మాట పూజా మందిరంలో ఉన్నటువంటి నీలకంఠ దీక్షితుల వారికి చెప్పారు. ఆయన, నేను మంత్రిని, రాజు నన్ను బంధించమని ఎందుకంటాడు అని అంతర్ముఖులై చూశారు. తను పట్టపురాణి మోకాలి మీద పుట్టుమచ్చ ఉందన్న విషయాన్ని చూశాడన్న దుగ్ధ రాజులో బయలుదేరింది. ఏ కన్నులతో చూశాడో ఆ కళ్ళు కాల్చెయ్యాలని పిలిపించాడు.
కాబట్టి ఆయన అనుకున్నారు, నేను ఎలా చూశానో రాజు చెప్పినా నమ్మలేడు, ఎందుకంటే ఇప్పుడు కళ్ళు మూసుకుపోయి ఉన్నాడు. రాజు శిక్ష వేసే కన్నా నేను అమ్మవారి అనుగ్రహంగా శిక్ష అనుభవిస్తానని నీరాజనమిస్తున్నటువంటి కర్పూరాన్ని తీసి తన కనురెప్పల మీద పెట్టుకున్నాడు. ఆయనకి చల్లగా అనిపించింది, కానీ ఆయన రెండు నేత్రాలు కాలిపోయాయి. కాలిపోయిన తర్వాత ఆయన బయటికి వచ్చి భటులతో అన్నారు, రాజు ఏం చేద్దామని నన్ను పిలిచాడో అది నేనే చేసేసుకున్నానని చెప్పండి, నా కళ్ళు కాలిపోయాయని చెప్పారు. వీళ్ళు వెళ్ళి రాజుగారితో చెప్పారు. రాజు తల్లడిల్లిపోయాడు. అప్పటికంటే కోపం వచ్చింది, కానీ నేను కళ్ళు కాలుద్దామనుకున్నానన్న విషయాన్ని కూడా తెలుసుకున్నాడు అంటే ఇది ఎలా తెలుసుకున్నాడో, నా భార్య మోచిప్ప మీద పుట్టుమచ్చను అలా తెలుసుకున్నాడు తప్ప మహానుభావుడు, మహాభక్తుడు మీనాక్షి అమ్మవారికి ఆయన కర్మ కాలిందా తప్పు పనులు చేయడానికి, ఎంత పొరపాటు చేశానని పరిగెత్తుకుంటూ మంత్రి గారి గృహానికి వచ్చాడు. వచ్చి నా వల్ల అపరాధం జరిగిపోయింది, మీరు ఎలా చూడగలిగారన్నది నేను తెలుసుకోలేకపోయాను అంటే అప్పుడు నీలకంఠ దీక్షితరు చెప్పారు, నాకు ధ్యానంలో అమ్మవారు చెప్పింది పట్టపురాణి మోకాలు మీద పుట్టుమచ్చుందని, అందుకని నేను శిల్పిని ఆదేశించాను అలా ఉంచమని, కానీ నువ్వు నన్ను తప్పర్థం చేసుకున్నావు రాజా, నా కళ్ళు కాల్చేసుకున్నాను అన్నారు. అంటే రాజు మంత్రి కాళ్ళ మీద పడి, మీరు మళ్ళీ కన్నులు తెప్పించుకుని వెలుతురు చూడవలసింది, ఏ మీరు నా మాట మేరకు కళ్ళు కాల్చుకున్నారో ఆ మీరు నేను ఈ పాపంతో కాలిపోక ముందే అమ్మవారిని ప్రార్థించి కన్నులు పొందండి అన్నారు. అప్పుడు ఆయన ఆనంద సాగర స్తవం చేశాడు నీలకంఠ దీక్షిత.